ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ చేసే కొద్దీ విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రణీత్రావు లీలలు దర్యాప్తులో ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అప్పట్లో కీలక స్థానాల్లో ఉన్న అధికారులకు సైతం నోటీసులు ఇచ్చే ఛాన్స్ ఉంది. ఈ కేసులో అధికార విపక్షాల మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది.
ప్రణీత్ రావు ట్యాపింగ్ కేసు మరో మలుపు తిరిగింది. అప్పటి డీజీపీతో పాటు ఇంటెలిజెన్స్ అదనపు డీజీలకు నోటీసులు ఇచ్చేందుకు రంగం సిద్ధం చేసింది పోలీస్ శాఖ. ఎస్ఐబి అధిపతి ప్రభాకర్ రావు అయినప్పటికీ డీజీపీ, అదనపు డీజీపీ కంట్రోల్లో ఉండకపోవడంపై నోటీసులు జారీ చేయనుంది. డీజీపీ, అదనపు డీజీపీలకు నోటీసులు ఇచ్చి సమాచారం కోరే అవకాశం ఉంది. ఎస్ఐబిలో జరిగే ప్రతి చర్యకు డీజీపీతో పాటు అదనపు డీజీపీలను బాధ్యులుగా చేసే ఛాన్స్ ఉంది. ఇక S I B logger room current cut చేసిన కానిస్టేబుల్ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు పోలీసులు. రెండు లాగర్ రూముల కరెంట్ కట్ చేసి సీసీ కెమెరాలు ఆఫ్ చేశాడు T S P S C constable. T S P S C constable ద్వారా కట్టర్ తెప్పించి హార్డ్ డిస్క్ కట్ చేశాడు ప్రణీత్ రావు. ఈ కేసులో టీఎస్పీఎస్సీ కానిస్టేబుల్ వాంగ్మూలం కీలకంగా మారింది. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వెలుగులోకి రావడంతో టెలిగ్రాఫ్ యాక్ట్ను జోడించారు పోలీసులు. దీంతో నిందితులపై నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. పది లక్షల ఫోన్లు ట్యాప్ చేసినట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని విమర్శించారు కేటీఆర్. చేస్తే గీస్తే ఒకరిద్దరు దొంగల ఫోన్లు ట్యాప్ చేశారేమోనన్నారు.
వీళ్ళ ఫోన్ ట్యాప్ అయిందంట, వాళ్ళ ఫోన్ ట్యాప్ అయిందట. నిన్న చూసిన ఓ దగ్గర నేను పది లక్షల ఫోన్లు ట్యాప్ చేసిండు కేసీఆర్. చేస్తే గీస్తే ఒకడో ఇద్దరో లుచ్చగాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి ఉండొచ్చు, నాకేమెరక, కానీ చేస్తే చేసి ఉండొచ్చు దొంగల లంగలి, ఎందుకంటే పోలీసుల పని అది. కానీ దానికి ఏదో పెద్ద అంతర్జాతీయ కుంభకోణం ఏందో జరిగిపోయింది, ఏమో అయిపోయింది, ఎందుకు ఇవన్నీ డ్రామాలు?
కేటీఆర్ వ్యాఖ్యలకు కాంగ్రెస్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి కౌంటర్ ఇచ్చారు.
కేటీఆర్ గారు చేస్తున్న వీరంగం చూస్తే నవ్వొస్తా ఉంది. మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్న విషయం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. రేవంత్ రెడ్డి గారు నా వెంట్రుక కూడా పీకలేడు అంటున్నారు. అయ్యా కేటీఆర్ గారు, ఈ ఫోన్ ట్యాపింగ్ అంశంలో ఖచ్చితంగా మీరు మీ తండ్రి గారు జైలు పాలు కావాల్సిందే.
అయితే ట్యాపింగ్ ఉసిగొల్పిన ముద్దాయిలను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు రఘునందన్ రావు.
అప్పటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ప్రమేయం లేకుండా ఏ పోలీసోడు కూడా టెలిఫోన్ ట్యాపింగ్ చేయడు. అప్పుడు దుబ్బాక ఉప ఎన్నికల్లో మా దుబ్బాకకి ఇన్ఛార్జిగా పనిచేసింది ఎవరంటే హరీష్ రావు అనేటువంటి మంత్రి. సో ఈ కేసులో మొదటి ముద్దాయి ఎవరు కావాలంటే చంద్రశేఖరరావు మొదటి ముద్దాయి, హరీష్ రావు రెండో ముద్దాయి, మూడో ముద్దాయి అప్పటి మా జిల్లా కలెక్టర్ వెంకట్రామరెడ్డిని మూడో ముద్దాయిగా చేర్చమని ఈరోజు రాష్ట్ర డీజీపీ గారికి దరఖాస్తు ఇచ్చినాం.
కాంగ్రెస్ మాజీ ఎంపీ మధుయాష్కి గౌడ్ మీడియాతో చేసిన చిట్చాట్లో ఫోన్ ట్యాపింగ్ పైన కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కేసులో కేసీఆర్ ఏ వన్ అయితే ఏ టూ కేటీఆర్ అని ఆరోపించారు ఆయన. ట్యాపింగ్ కేసీఆర్, కేటీఆర్లే చేయించారన్నారు. లా అండ్ ఆర్డర్ సీఎం చేతిలోనే ఉంటుందని, కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్లు కూడా కేటీఆరే చేశారని తెలిపారు. ట్యాపింగ్ కేసులో కేసీఆర్, కేటీఆర్లకు నోటీసులు ఇవ్వొచ్చని చెప్పారు. పోలీస్ డిపార్ట్మెంట్లో ఇంకా బీఆర్ఎస్ నేతల అడుగులకు మడుగులొత్తే వాళ్లున్నారని గుర్తు చేశారు. పోలీసులు, అధికారులు కుమ్మక్కు కావడం వల్లే ప్రభాకర్ రావు విదేశాలకు పారిపోయాడని ఆరోపించారు. కళంకిత అధికారులపై సీఎం రేవంత్ రెడ్డి నిఘా పెట్టారన్నారు. కేటీఆర్ కండకావరంతో మాట్లాడుతున్నారని, ముందుంది ముసళ్ల పండుగ అంటూ మీడియాతో చిట్చాట్లో మధుయాష్కి వ్యాఖ్యానించారు.